శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ మదనపల్లి రోడ్డు నందుగల పీవీఆర్ కళ్యాణ మండపంలో వేమల ఫ్యామిలీ వారి వివాహ వేడుకలు ఘనంగా జరిగాయి. వేమల ఫ్యామిలీ వారి వివాహ వేడుకలలో కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం ఆయన నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి, పర్వీన్ బాను మరియు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ మదనపల్లి రోడ్డు నందు గల పీవీఆర్ కళ్యాణ మండపంలో వేమల ఫ్యామిలీ వారి వివాహ వేడుకలు ఘనంగా జరిగాయి. వేమల ఫ్యామిలీ వారి వివాహ వేడుకలలో కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం ఆయన నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి, పర్వీన్ బాను మరియు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.